Hi friends, welcome to Indianamma Vijayarani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఈ quotation అయితే మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏంటో చూసేద్దామా? ఇంట్లో పెద్దవాళ్ళ చేతుల్లో నిర్ణయాలు ఉన్నంత వరకు ఆ ఇల్లు ముక్కలవ్వదు. ఎప్పుడైతే ఇంట్లో అందరూ పెద్దవాళ్ళం అయ్యాము అని అనుకుంటారో అప్పుడు ఆ ఇల్లు ముక్కలవ్వడానికి పెద్దగా సమయం పట్టదండి. నిజమే కదా, మన ఇంట్లో పెద్దవాళ్ళ చేతుల్లో మన ఇల్లు ఉన్నంత కాలం మనకి ఇంట్లో హ్యాపీగా ఉంటుంది. మనం కూడా అనుకుంటూ ఉంటాం, అబ్బా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే అది ఇది మనకు చెప్తారు అని అయితే అనుకుంటున్నాం. అదే మన చేతుల్లో తీసుకున్నామంటే మనకి ఈగో అనేది ఎక్కువగా ఉంటుంది. అమ్మో వాళ్ళు అలా ఇలా అని చెప్పి మనం ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. కాబట్టి ఆ ఇల్లు ముక్కలు అవ్వటానికి ఎక్కువ టైం అయితే పట్టదండి. ఈ quotation మీకు నచ్చింది అని అయితే అనుకుంటున్నాను. మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇంకెందుకు లేటు, మరో quotation తో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. మీరు నాకు పర్సనల్గా మెసేజ్ చేయాలంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణికే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ మెసేజ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక quotation తో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care, enjoy.